నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఐదు లక్షల మంది జనాభా కోసం కడప టీడీపీ మహానాడు బహిరంగ సభ సిద్ధమైందనమాట. చూడండి, మొత్తం వచ్చేవారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అయితే మొత్తం ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఒక పక్క పోలీస్ యంత్రాంగం కానీ లేకపోతే మొత్తం ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్లు కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాయి. వచ్చే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా దాదాపు ఐదు లక్షల మంది వస్తారని అంచనా వేస్తూ ఉన్నారు. వచ్చే వాళ్లకు ముఖ్య గమనిక, సమన్వయం పాటించి నిదానంగా జాగ్రత్తగా ఎలా వచ్చారో అంతే జాగ్రత్తతో మీ యొక్క కుటుంబానికి వెళ్ళి, మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మా నాన్నలను, మీ భార్య పిల్లల్ని అయితే పలకరించండి. ఎందుకంటే ఒక్క చిన్న తొక్కిసలాట జరిగినా సరే కానీ వందల మంది ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ముఖ్యంగా ఫ్యామిలీస్ రాకపోవడం మంచిది. అలాగే ఎవరైనా ముసలి వాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ రాకపోవడం మంచిది. ఎందుకంటే మనం చాలా సంఘటనలు చూసాం కాబట్టి చెబుతూ ఉన్నాను. ఎందుకంటే రాష్ట్రం నలుమూలల నుంచి వస్తూ ఉన్నారు. ఇప్పటికే చూడండి, కుర్చీలు అక్కడ బాగా జాగ్రత్తగా వేస్తే గాలికి అన్నీ పడిపోయినాయి అన్నమాట. ప్రస్తుతం సభా ప్రాంగణం వద్ద ఇటువంటి పరిస్థితి ఉంది. మీరు వెళ్ళారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడైతే మొత్తం సభా ప్రాంగణం అంతా ఒకసారి చూపిస్తాను చూడండి, మీకు మొత్తం సౌండ్ వాయిస్ అంతా వినపడుతుంది.
అటే పెడదాం. రైట్ సైడ్ ఎన్టీఆర్ విగ్రహం వస్తుంది.
Test one two three check test one two. Vehicle number one seven four two కొంచెం అర్జెంట్ ప్లీజ్ వద్దురా లోపలికి. Vehicle number one seven four two. Vehicle number one seven two four.